హాయ్ అండి, ఈరోజు పులిహోర చేసి చూపిస్తాను. పులిహోర ఎలా చేశారంటే గుడిలో ప్రసాదం టేస్ట్ అయితే వస్తుంది. ప్రసాదం పెట్టినప్పుడు ఎలా చేశారో చాలా బాగా చేస్తున్నారని అనుకుంటాం కదా, అంత టేస్ట్ అయితే వస్తుందండి. ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండు తీసుకుని చూసారా, ఇలా కడిగి కొద్దిగా నీళ్లు పోసి చిక్కగా పులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ కేజీ రైస్ తీసుకుని ఇలా వండి ఒక గిన్నెలోకి తీసేసుకున్నానండి రైస్ అంతా కూడా. పిల్లలకి పదే 10 నిమిషాల్లో లంచ్ బాక్స్ కూడా ఇలా ప్రిపేర్ చేసి పెట్టొచ్చండి. స్టవ్ మీద పాను పెట్టి ఒక కప్పు పల్లీలు, హాఫ్ కప్పు శనగపప్పు వేసి బ్రౌన్ కలర్ వచ్చేలాగా లైట్గా వేపుకోవాలండి, మంట చిన్నగా పెట్టుకుని. ఒక 10 మిర్చి నాట్లు పెట్టి వేస్తున్నానండి ఆయిల్లో. మిర్చి బాగా మగ్గితే పులుసు మిర్చిలోకి పడుతుందండి. తింటుంటే కారం కారంగా పులిహోర చాలా బాగుంటుంది. 2 స్పూన్లు ఆవాలు వేస్తున్నాను. ఒక్కసారి ఆవాలు బాగా కలిపి చిట్టపట్టలాడనిచ్చి 4 ఎండుమిరపకాయలు రెండేసి ముక్కలుగా గిల్లానండి, అవి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపంతా చిన్న మంటలో పెట్టి మెల్లగా వేపుకోవాలండి, పెద్ద మంటలో పెడితే మాడిపోతుంది. గుప్పుడు కరివేపాకు వేస్తున్నాను. కొంచెం పచ్చి కరివేపాకు కూడా రైస్లో వేసుకోవచ్చు, కొద్దిగా వేపుకుంటే బాగుంటుంది. అందుకనే కొంచెం రైస్లో వేసి కొంచెం పోపులో వేసుకోవాలి. చింతపండు పులుసు తీసి పక్కన పెట్టాం కదా, అది పోపులో వేసి ఒక్కసారి ఆయిల్ అంతా కూడా పోపుకి చింతపండు పులుసుకి పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ని ఒక్కసారి పులుసంతా పట్టేలాగా కలుపుకొని ఒక స్పూను పసుపు వేస్తున్నానండి. నేను రైస్లో పసుపు వేయలేదు, మొత్తం పసుపు అంతా కూడా పులుసులోనే వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల పచ్చి వాసన ఉండదండి, పసుపు వాసన రాకుండా టేస్టీగా చాలా బాగుంటుంది పులిహోర. చిటికెడు ఇంగువ వేస్తున్నానండి. పులుసులోనే వేసేసుకోవాలండి ఇంగువ. ఇలా వేసుకోవడం వల్ల ఇంగువ కూడా పులుసులో పడుతుందండి బాగా. 2 స్పూన్లు బెల్లం పొడి వేస్తున్నానండి. ఈ బెల్లం పొడి వేయడం వల్ల పులిహోరకి చాలా చాలా టేస్ట్ వస్తుందండి. ఎక్కువైతే వేసుకోకూడదండి. 2 స్పూన్లు చక్కగా మెత్తగా తరుక్కుని వేసుకోవాలి చాకుతోటి. 2 స్పూన్లు వేసానండి. పోపంతా కూడా పక్కన పెట్టిన రైస్లో వేసేస్తున్నానండి. రైస్కి పులుసంతా పట్టేలాగా కలుపుకోవాలండి.
చూసారు కదా, ఇలా మెల్లగా రైస్ పాడవకుండా, మరీ ఎక్కువగా బాగా కలిపేస్తే రైస్ ముక్కలు అయిపోతుందండి. అలా అవ్వకుండా ఇలా మెల్లిగా కలిపేసుకోవాలండి స్లోగా. ఒక స్పూను ఆవాలు నేను దంచానండి మెత్తగా, ఆవపిండి వేస్తున్నానండి. ఇది కూడా పులిహోరకి చాలా ఇంపార్టెంటు. కొద్దిగా పచ్చి కరివేపాకు వేసాను. ఇదంతా రైస్కి పట్టించేయాలండి. పులిహోర రైస్కి ఇదంతా కూడా పట్టేలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, నేను ఒక క్యారెట్ దుంప తురుము తీసానండి. పిల్లలు చాలా ఇష్టపడతారు కదండి క్యారెట్ తురుము. చూసారు, ఇది వేసుకుంటే పులిహోరలో చాలా బాగుంటుందండి. పిల్లలకు పొద్దున్నే లంచ్ బాక్స్గా, పెద్దవాళ్ళకైనా పదే 10 నిమిషాల్లో ఇలా ప్రిపేర్ చేసి పెట్టేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా కూడా తింటారండి. చివరిగా ఒక గుప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీరను కూడా ఒకసారి రైస్ అంతా కలుపుకుంటే పట్టేస్తుందండి రైస్కి. నేనైతే టేస్ట్ చూస్తానండి ఎలా ఉందో. చూడనవసరం లేదు, ఇలా చేస్తే గుడిలో చేసే ప్రసాదం టేస్ట్ అయితే వస్తుందండి. చాలా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా నచ్చింది కదండి. Like and share and subscribe. Thank you for watching.